విశ్వవిఖ్యాత నట సార్వభౌమ నందమూరి తారక రామారావు గారు, మహానటి సావిత్రి గారు, అక్కినేని నాగేశ్వరరావు గారు లాంటి దిగ్గజాలు నటించిన సినిమా మాయాబజార్. కేవీ రెడ్డి గారి దర్శకత్వంలో విజయ ప్రొడక్షన్స్ పతాకంపై నాగిరెడ్డి గారు, చక్రపాణి గారు ఈ సినిమాను రూపొందించారు. 1957లో వచ్చిన ఈ సినిమా అప్పట్లో ఓ ప్రభంజనం. తెలుగువారు ఇష్టపడే క్లాసిక్ చిత్రాల వరుసలో మాయాబజార్ ఎప్పటికీ ముందు స్థానంలో ఉంటుంది. తరాలు గడుస్తున్న ఈ సినిమాపై వారికున్న ఆదరాభిమానాలు మాత్రం తగ్గలేదు సరికదా, రోజు రోజుకు పెరుగుతున్నాయి. ఇటీవల రీ రిలీజ్ ట్రెండ్ ఊపందుకున్న తరుణంలో ఈ చిత్రాన్ని మరోసారి ప్రేక్షకుల ముందుకు తీసుకొస్తున్నారు. ఈ నెల 28న ఎన్టీఆర్ గారి 102వ జయంతి సందర్భంగా కలర్ వెర్షన్లో ఈ సినిమాను విడుదల చేస్తున్నారు. ఈ క్రమంలో మాయాబజార్ ప్రీ రిలీజ్ ఈవెంట్ నిర్వహించారు. ఇప్పటి తరంలో ఎన్నో గ్రాఫిక్స్ వచ్చినా ఆనాటి గ్రాఫిక్స్ లేని సమయంలో ఎంతో అద్భుతంగా మాయాబజార్ సినిమాని మలచి తిరుగులేని విజయాన్ని అందుకున్నారు. మాయాబజార్లో నటించిన నటీనటులు ఎప్పటికీ చిరస్థాయిగా గుర్తుండిపోతారు. ఎన్టీ రామారావు గారు, అక్కినేని నాగేశ్వరరావు గారు, ఎస్వి రంగారావు గారు, సావిత్రి గారు, రేలంగి గారు, గుమ్మడి గారు, ముక్కామల గారు, మిక్కిలినేని గారు, అల్లు రామలింగయ్య గారు, ఆర్ నాగేశ్వరరావు గారు, సూర్యకాంతం గారు, రమణారెడ్డి గారు ప్రధాన పాత్రల్లో నటించి మెప్పించారు. అప్పట్లోనే సుమారు 33 లక్షల బడ్జెట్తో తెరకెక్కిన ఈ మూవీ 80 లక్షలకు పైగా వసూళ్లు సాధించింది.